హోమ్ మినిస్టర్గా బాలకృష్ణ గారు ఏపీలో కూటమి. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు రాజకీయ తత్వంలో ఎలా మునిగి తేలుతూ ఉన్నారో మనందరికీ తెలిసిందే. ఇక ఏపీలో జరుగుతున్నటువంటి కూటమి గురించి కూడా అందరికీ తెలిసిందే కదా. బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఒక్కటై ఖచ్చితంగా వైసీపీ మెట్టును దింపాలని ఎంతగానో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే మరి ఎన్నికల సామర్థ్యం అంతా కూడా కంప్లీట్ అయిన నేపథ్యంలో ఖచ్చితంగా విజయం మాత్రం జనసేన అలాగే బీజేపీ, టీడీపీలది మాత్రమే అంటూ అందరూ కూడా చాలా ధీమాగా ఉన్నారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే బాలకృష్ణ గారు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఖచ్చితంగా అధికారం వస్తే మాత్రం బాలకృష్ణ గారు హోమ్ మినిస్టర్గా ప్రకటించవలసిందే అంటూ కూటమిలో చర్చలు జరుగుతూ ఉన్నాయట. ఏదేమైనప్పటికీ నందమూరి బాలకృష్ణ గారు హోమ్ మినిస్టర్గా రావడం అనేది చాలా చాలా సంతోషకరమైన వార్తగా మారిపోతుంది. అధికారం రావాలి, బాలకృష్ణ గారు హోమ్ మినిస్టర్గా రావాలి, ప్రజల యొక్క బ్రతుకులు మారాలి అని అందరూ కూడా కోరుకుంటున్నారట. ఏదేమైనప్పటికీ నందమూరి బాలకృష్ణ గారు హోమ్ మినిస్టర్గా పదవి పొంది అందరికీ మార్గదర్శిగా కావాలని, కష్టం ఉన్న వారిని ఆదుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారట. ఇక మొత్తానికైతే నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యే నుండి హోమ్ మినిస్టర్గా రావడం అనేది చాలా చాలా సంతోషకరమైన వార్త. అధికారం రావడం, బాలకృష్ణ గారు హోమ్ మినిస్టర్ కావడం పక్కా అంటూ టీడీపీ నేతలు చర్చించుకుంటున్నారట. ఇందులో ఎలాంటి వాస్తవాలు ఉన్నాయో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం నెట్టింట చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది.